శ్రీ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి నాలుగు వందల పదహారవ జయంతి వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట్ హెచ్బి కాలనీ నాలుగో డివిజన్ తిరుమల నగర్ కాలనీలో నెలకొన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి దేవాలయంలో శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి నాలుగు వందల పదహారవ జయంతి వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించారు. హెచ్బి కాలనీ ఫేజ్ వన్ చౌరస్తాలో ఉన్న స్వాముల వారి విగ్రహం వద్ద నాలుగు వందల పదహారవ జయంతి మహోత్సవాలను శ్రీ విశ్వ బ్రాహ్మణ సంఘం కాప్రా సర్కిల్ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా చేపట్టారు. స్వామివారిని ప్రత్యేక పూలతో అలంకరించి ప్రత్యేక పూజలను నిర్వహించారు. ఈ సందర్భంగా కాప్రా సర్కిల్ విశ్వ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు మల్లికార్జునాచారి మాట్లాడుతూ శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారు నాలుగు వందల సంవత్సరాల క్రితమే కాలజ్ఞానం ద్వారా ఈ సమాజం ఏ విధంగా ముందుకు పోతుందో, రాబోయే కాలంలో ఎలాంటి మార్పులు జరుగుతాయో వాటన్నింటినీ కూడా కాలజ్ఞానంలో తెలియపరిచారు. అలాంటి గొప్ప తాత్విక ఆలోచన పరుడైన గురువు శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుచాడల్లో ప్రజలు నడవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, సభ్యులు, వివిధ కాలనీల నుండి ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయంలో శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు.
రూపాయలు వేయాలంట. పైసలు వేసి కాదు కాదు కాదు. ఉండండి, ఎదురుగా తొందర లేదు. శ్రీవిరాట్ విఖ్యాతం ఎక్కువ తీవ్రం రండి. శ్రీవిరాట్ విఖ్యాతం ప్రదాయకం కాలజ్ఞానం రూపయే ఆధార దీపం
జల్ది తినండి.
సమర్పయామి.
పాయసం ఉంది, కాజు.
అందరూ అటు వెళ్ళండి, నాన్న వస్తారు కానీ
<laughs>
స్వామికి జై, వీర బ్రహ్మేంద్ర స్వామికి జై.
జై
ఈరోజు చాలా పవిత్రమైన రోజు. ఈరోజు జగద్గురు శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి నాలుగు వందల పదహారవ జయంతి మహోత్సవాలు మన మౌలాలి హౌసింగ్ బోర్డ్ వీర బ్రహ్మేంద్ర స్టాచ్యూ నందు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈ యొక్క కార్యక్రమము మరి వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి భక్తులు, సంఘ సభ్యులు అందరూ వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తున్నారు. అలాగే భూమి మీద వెలిసినటువంటి కాలజ్ఞాన తత్వాలు అందించిన వీర బ్రహ్మేంద్ర స్వామి మనకి ఎంతో ఆదర్శము. భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో మనకి అందించినటువంటి కాలజ్ఞానంలో మానవులు ఎలా ఉండాలి, వారి యొక్క జీవన విధానం ఎలా ఉండాలి, భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి కర్మ ఎలా ఉంటుంది, వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అనేది ముందుగానే మనకి చూపించినటువంటి జగద్గురు మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారిని తలుచుకోవటం మనకు అందరికీ ఎంతో పుణ్యమని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. కాప్రా విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం మరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క జయంతి ఉత్సవాలు ఎంతో వైభవంగా జరుగుతున్నాం. అలాగే వైశాఖ మాసంలో వీర బ్రహ్మేంద్ర స్వామి జీవ సమాధి అయినటువంటి ఆరాధన మహోత్సవాలు మరియు విశ్వకర్మ జయంతి మహోత్సవాలు ఈ యొక్క సంఘం ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించుకుంటూ మనకి ఎంతో ఆదర్శంగా నిలబడుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి దిగ్విజయం చేయవలసిందిగా కోరుచున్నాను.
భవానికి విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామికి, మాతా గోవిందమాంబకు, జగజ్జననీశ్వరీదేవికి, సాధు సిద్ధమూర్తికి. శ్రీకరార్చిత సత్య శాశ్వత లోక నిర్మిత నిజ్జర పాకశాసన పద్మజాది సురాసురార్చిత భాస్కర ఏకమేవా బ్రహ్మమూర్తి పినాక సంసిత శంకర శోకవర్ణిత శంభునామక విశ్వకర్మ జగద్గురు శ్రీమన్మహావీరబ్రహ్మేంద్ర యోగేశ్వర భక్తమందార దుర్వార దుర్దోష్ట దుర్భిక్ష దూర మహావీర, మీ శక్తి మీ యుక్తి మీ రక్తి మీ ముక్తి మీ సూక్తులెన్నంగా సామాన్యమా దేవా దేవాతి దేవా ప్రభావ మతద్వేష్ట గర్భాంధకార ప్రజానిక సంస్కర్త అశ్రుస్వత జడ్వ నిర్మూల దక్ష ధరన్ వ్యక్తి భేదంబులన్ వర్ణ భేదంబులన్ పంచ భేదంబులన్ మన్ఫల్ నీ భేద సిద్ధాంతం సమంతం నేడు పదరస సమితి నాలింపు గూర్చుమా. నమస్తే నమస్తే ఆర్దీశ్వర వీర బ్రహ్మే.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్ లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.